మూడేళ్ల సుదీర్ఘ సమయం, పోయిన ప్రాణాలకు లెక్కేలేదు, క్షతగాత్రులు లక్షలాది మంది. ఇది రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మూడు ముక్కల్లో చెప్పుకోవాలంటే. అయితే ఈ యుద్ధం ముగింపు దిశగా చిన్న అడుగులు పడుతున్నాయి. శాంతికి సంబంధించి కార్యాచరణను ఉక్రెయిన్, యూరప్ అధికారులు పరిశీలించారు. రష్యాతో శాంతికి మధ్యవర్తిత్వం వహిస్తున్న అమెరికా దీనిపై చర్చించింది. అతి త్వరలోనే లండన్లో యూరప్, ఉక్రెయిన్తో ఈ అంశంపై చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరి నిజంగానే చర్చలు ఫలిస్తాయా? యుద్ధం ముగిసేందుకు ఎంతమేర అవకాశాలున్నాయి? ఉక్రెయిన్కు ఉన్న అభ్యంతరాలు ఏమిటి?
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తానని హామీ ఇచ్చారు డొనాల్డ్ ట్రంప్. అయితే ఆయన గెలిచి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి 4 నెలలు దాటుతోంది. అయినా యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఉక్రెయిన్పై రష్యా భీకరంగా విరుచుకుపడుతూనే ఉంది. ఆదివారం ఈస్టర్ సందర్భంగా దాడులకు ఒకరోజు విరామం ఇచ్చినా రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో అనే ఆందోళన నెలకొంది. అయితే ఈ ఆందోళనను దూరం చేసే పరిణామాలు జరుగుతున్నాయి. రెండు దేశాల మధ్య శాంతికి అడుగులు పడుతున్నాయి. శాంతికి సంబంధించిన ఫ్రేమ్ వర్క్ ను ఉక్రెయిన్, యూరప్ అధికారులు ఇటీవల పారిస్లో పరిశీలించారు. శాంతి ఒప్పందంలో భాగంగా ఉక్రెయిన్లోని క్రిమియాపై రష్యా నియంత్రణను గుర్తించేందుకు అమెరికా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ శాంతి ప్రతిపాదన కుదిరితే తక్షణం కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రానుంది. అయితే ఈ ఒప్పందంలోని పలు అంశాలపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దీనిపై త్వరలోనే లండన్లో యూరప్, ఉక్రెయిన్తో అమెరికా చర్చలు జరిపే అవకాశమున్నట్లు తెలుస్తోంది. శాంతి చర్చల అంశంపై అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో, రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ఫోన్లో చర్చలు జరిపారు. శాంతి ఒప్పందంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సానుకూలంగా ఉన్నారని రూబియో ఇటీవల పేర్కొన్నారు. యుద్ధాన్ని పూర్తి చేయడానికి ట్రంప్ ఇది ఓ మంచి అవకాశంగా భావిస్తున్నట్లు తెలిపారు. రష్యా ఆక్రమించుకున్న భూమిపై ఉక్రెయిన్ ఆశలు వదులుకోవాల్సిందే అని రూబియో స్పష్టం చేశారు. అప్పుడే సంధి జరిగి యుద్ధం ఆగుతుందని తెలిపారు. అయితే యుద్ధం ముగించడం సాధ్యం కాని పక్షంలో చర్చల ప్రయత్నాలు ఆపేసి అమెరికా తన దారి తాను చూసుకుంటుందని కూడా తేల్చి చెప్పారు. శాంతి ఒప్పందంపై ఇటీవల ఐరోపా నేతలతో భేటీ సందర్భంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. అతి తొందరలోనే అది సాధ్యం కావచ్చని వ్యాఖ్యానించారు. అమెరికా ఓ శాంతి ఒప్పందం ముసాయిదా తయారు చేసి ఐరోపా నేతలకు వెల్లడించగా వారి నుంచి సానుకూల స్పందన వచ్చినట్లు అమెరికా విదేశాంగ శాఖ తెలిపింది. యుద్ధం ముగింపులో భాగంగా ఉక్రెయిన్తో ఖనిజాల ఒప్పందానికి సంబంధించి మెమోరాండమ్ ఆఫ్ ఇంటెంట్ పై సంతకం చేశారు. కాగా రష్యా నుంచి ఉక్రెయిన్ స్వాధీనం చేసుకున్న కర్స్క్ ప్రాంతాన్ని రష్యా దళాలు తిరిగి స్వాధీనం చేసుకోవడం ఆరంభించాయి. యుద్ధానికి ముగింపు పలకాలంటే ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇవ్వకపోవడం, విదేశీ దళాలను ఉక్రెయిన్కు అంగీకరించకపోవడం, క్రిమియా, మరో 4 ప్రావిన్సులు రష్యాకు చెందుతాయని అంగీకరించడం వంటి డిమాండ్లను చేర్చాలని రష్యా కోరుతోంది. ఒప్పందంలోని అంశాలపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఈ పీస్ డీల్లో ముఖ్యమైన అంశాలు మనం పరిగణిస్తే రష్యా ఇప్పటికీ కోరుకుంటున్నటువంటి కొన్ని అంశాలు, ముఖ్యంగా 2014లో రష్యా క్రిమియాని ఎనెక్స్ చేసింది. కాబట్టి ఈ క్రిమియాని ఇప్పుడు రష్యాలో భూభాగంగానే గుర్తించాలి అని రష్యా వైపు నుంచి ఒక ప్రాతిపదిక వినిపిస్తుంది. అలాగే United States of America Trump కూడా ఈ యొక్క క్రిమియాను ఈ రష్యాలో భూభాగంగానే పరిగణిస్తారు, అందుకు సుముఖంగా ఉన్నటువంటి రిపోర్ట్ కూడా మనకు అందుతుంది. అయితే ఇప్పటి వరకు ఉక్రెయిన్ దీనికి వ్యతిరేకంగా ఏ విధమైన ప్రకటనలు చేయలేదు. అయితే దీంతో పాటుగా రష్యా ఈ Donbas region industrialised region, అలాగే చాలా వరకు స్టీల్ ప్రొడక్షన్ కానీ, ఐరన్ ప్రొడక్షన్ కానీ, అలాగే లాట్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఉన్నటువంటి ఈ డాన్బాస్ రీజన్ కూడా ఇండిపెండెంట్ స్టేట్స్గా గుర్తించాలి అనే ప్రాతిపదిక కూడా రష్యా నుంచి వినిపిస్తుంది.
రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చలకు అడుగులు పడుతున్నా అవి ఫలిస్తాయా అన్న అంశంపై చివరి క్షణం వరకు ఏమీ చెప్పలేని పరిస్థితి. అమెరికా, రష్యా ప్రతిపాదిస్తున్న పలు అంశాలపై ఉక్రెయిన్కు అభ్యంతరాలు ఉన్నాయి. యుద్ధం రావడానికి ప్రధాన కారణమైన ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పటికే స్పష్టత ఇచ్చారు. నాటోలో సభ్యత్వం విషయాన్ని ఉక్రెయిన్ మర్చిపోవాలని ఫిబ్రవరిలో తేల్చి చెప్పారు. అసలు సంక్షోభం మొదలైందే దీనితో అని అన్నారు. తాము అత్యుత్తమమైన పని చేయాలని అనుకుంటున్నట్లు తెలిపారు. ఇద్దరికీ ఉత్తమమైన డీల్ కుదురుస్తామని పేర్కొన్నారు. ముఖ్యంగా ఉక్రెయిన్కు మంచి సంధి కుదిరేట్లు చేసి కోల్పోయిన దానిలో వీలైనంత ఎక్కువ వెనక్కి ఇప్పిస్తామని తెలిపారు. అదే సమయంలో శాంతి కోసం పుతిన్ కూడా కొన్ని రాయితీలు ఇవ్వాల్సి ఉంటుందని అప్పట్లో ట్రంప్ అన్నారు.
ముఖ్యంగా ఇప్పుడు ఈ రష్యా వైపు నుంచి ఉక్రేనియన్ సోల్జర్స్ కంప్లీట్గా వాళ్ళ భూభాగంలో ఈ కర్క్స్ వంటి ప్రాంతంలో ఉన్నారో వాళ్ళందరూ వెను తిరిగి వచ్చేయాలి అని చెప్పేసి రష్యా డిమాండ్ చేస్తుంది. అలాగే ఇప్పటి వరకు రష్యా ఆక్యుపై చేసిన ఉక్రేనియన్ టెరిటరీస్ అని రష్యా అడుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇది కూడా important point, significant points of డిస్కషన్గా ఈ పీస్ డీల్లో ఉండే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ఉక్రెయిన్ నుంచి కూడా ఈ రష్యా ఈ వార్ రీకన్స్ట్రక్షన్ ఆఫ్ ఉక్రెయిన్కి హెల్ప్ చేయాలి. అలాగే ఎవ్రీ ఇయర్ ఒక $15 బిలియన్ ఈ రష్యా రష్యా సపోర్ట్ చేయాలన్న అంశం కూడా ఉక్రెయిన్ తెరపైకి తీసుకురావచ్చు. అలాగే వీటన్నిటితో పాటు ఒక ట్రంప్ ప్రాతిపదికన ఒక ప్రతిపాదన చేశారు. దీనికి ఆధారంగా ఒక నియర్లీ ఉక్రెయిన్ యుఎస్ పార్ట్నర్షిప్తో ఒక ఈ ఉక్రెయిన్ రీకన్స్ట్రక్షన్ ఫండ్ కాన్స్టిట్యూట్ చేయాలి. దానికి ఉక్రెయిన్తో పాటు యుఎస్ కూడా సపోర్ట్ చేస్తుంది. అలాగే కంప్లీట్గా ఈ లాస్ట్ 2022 నుంచి ఈ అమెరికా ఏదైతే ఉక్రెయిన్కు సపోర్ట్ చేసిందో ఈ అమౌంట్ అంతా కూడా తిరిగి ఈ వార్ రీకన్స్ట్రక్షన్ ఫండ్ నుంచి తమకు ఇచ్చేయాలని కూడా ఈ ట్రంప్ కూడా ఆర్గ్యూ చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
జో బైడెన్ అధికారంలో ఉండగా ఉక్రెయిన్కు పూర్తి మద్దతు ఇచ్చారు, కావాల్సిన సాయం చేశారు. కానీ ట్రంప్ అధికారంలోకి రావడంతోనే పూర్తి భిన్న వైఖరి అనుసరిస్తున్నారు. రష్యాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. ఉక్రెయిన్కు సైనిక సాయాన్ని నిలిపివేశారు. మరి ఇప్పుడు శాంతికి అడుగులు పడుతున్న ఒప్పందంలోని అంశాలు రష్యా ఉక్రెయిన్కు ఆమోదయోగ్యంగా ఉంటాయా, వాటికి రెండు దేశాలు అంగీకరిస్తాయా అన్నది తేలాల్సి ఉంది. రెండు దేశాలు దిగివస్తేనే ఒప్పందం కుదరడానికి, యుద్ధం ముగియడానికి అవకాశాలు ఉంటాయి.
రష్యా తనపై ఉన్నటువంటి శాంక్షన్స్ అన్నిటినీ కంప్లీట్గా ఎత్తివేయాలని కూడా ఒక ప్రాతిపదిక పెట్టినటువంటి అంశం ఇక్కడ పరిగణలోకి రావచ్చు. War reconstruction of Ukrainian economy ఎవరు చేస్తారు అన్నది ఇక్కడ ఒక ప్రశ్నగా మనకు మిగులుతుంది. ముఖ్యంగా ఈ వార్ రీకన్స్ట్రక్షన్కు $486 బిలియన్ ఖర్చు అయితే అవుతున్నటువంటి పరిస్థితి. అలాగే కంప్లీట్గా ఈ reconstruction of Ukraine more than a decade కూడా పట్టవచ్చు ఈ కంప్లీట్గా ఈ సమయం. కాబట్టి దీనిపై కూడా చర్చ జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కేవలం హౌసింగ్కే 17% ఆఫ్ the ఈ $486 బిలియన్ ఖర్చు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ డెబ్రీస్ క్లీనింగ్కి 11 బిలియన్ రూపీస్ ఇమీడియట్గా కావాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఉక్రెయిన్ నుంచి ఈ కంప్లీట్గా రష్యా ఇప్పటి వరకు ఏదైతే ఉక్రేనియన్ భూభాగాలన్నింటినీ ఆక్యుపై చేసినటువంటి ప్లేసెస్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఉక్రెయిన్ కూడా తిరిగి అడిగే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ముగిస్తే అందరికీ సంతోషమే. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపాలో చోటు చేసుకున్న అత్యంత భీకరమైన యుద్ధం ఇది. 21వ శతాబ్దంలోనే అతి దారుణమైన పోరు. గతంలో వాల్ స్ట్రీట్ జర్నల్ ప్రచురించిన కథనం ప్రకారం యుద్ధంలో 80,000 మందికి పైగా ఉక్రెయిన్ సైనికులు మరణించారు. దాదాపు 4 లక్షల మంది గాయపడ్డారు. అటు రష్యా వైపు బలగాల పరిస్థితి ఏమిటి అన్నది స్పష్టమైన సమాచారం లేదు. అయితే పశ్చిమ దేశాల నిఘా వర్గాల అంచనా ప్రకారం 2 లక్షల మందికి పైగా రష్యా సైనికులు చనిపోయినట్లు తెలుస్తోంది. మరో 4 లక్షల మందికి పైగా గాయపడినట్లు సమాచారం. ఉక్రెయిన్లోని ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల మిషన్ గణాంకాల ప్రకారం 2024 ఆగస్టు 31 నాటికే ఉక్రెయిన్లో సుమారు 12,000 మంది మృతి చెందినట్లు అంచనా. మరో 24,600 మంది గాయపడ్డారు. అయితే ఉక్రెయిన్ పౌరుల మరణాల సంఖ్య అంచనాల కంటే చాలా రెట్లు ఎక్కువ ఉండొచ్చని ఆ దేశ అధికారులు చెబుతున్నారు. కొన్ని ప్రాంతాలు రష్యా ఆధీనంలో ఉండడంతో బాధితులను తాము గుర్తించలేకపోతున్నట్లు తెలిపారు.
యుద్ధం కారణంగా ఉక్రెయిన్లోని జననాల రేటు దారుణంగా పడిపోయింది. మూడేళ్ల క్రితం ఉన్న రేటుతో పోలిస్తే ఇప్పుడు మూడో వంతుకు క్షీణించింది. దాదాపు 40 లక్షల మందికి పైగా ఉన్న ఊరిని వదిలి దేశంలోని ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లాల్సి వచ్చింది. 60 లక్షల మంది ఇతర దేశాలకు శరణార్థులుగా వెళ్లారు. యుద్ధం కారణంగా ఉక్రెయిన్ తీవ్రంగా నష్టపోయింది. హౌసింగ్, రవాణా, వాణిజ్యం, పరిశ్రమలు, విద్యుత్, వ్యవసాయ రంగాలు తీవ్రంగా దెబ్బతిన్నట్లు ప్రపంచ బ్యాంక్, ఐక్యరాజ్య సమితి, ఐరోపా కమిషన్ అంచనా వేశాయి. ఇప్పుడు శాంతి చర్చలు ఫలించి యుద్ధం ఆగినా ఉక్రెయిన్ కోలుకునేందుకు చాలా సమయం పట్టే అవకాశముంది. ఉక్రెయిన్ పునర్నిర్మాణం, పునరుద్ధరణ కోసం దాదాపు $486 బిలియన్ కావాలని ప్రపంచ బ్యాంక్, ఉక్రెయిన్ ప్రభుత్వం గతంలోనే అంచనా వేశాయి. కీవ్ సాధారణ బడ్జెట్తో పోలిస్తే ఇది 3.5 రెట్లు. అయితే దీన్ని ఉక్రెయిన్ భరించడం కష్టం. పెద్ద ఎత్తున అంతర్జాతీయ సాయం అవసరం. అయితే మొదట యుద్ధం ముగియడమే ముఖ్యం. మరిన్ని ప్రాణాలు పోవద్దన్నా, ఉక్రెయిన్కు మరింత నష్టం తప్పాలన్నా అది కీలకం. ఆ దిశగా అడుగులు పడుతూ శాంతి ఒప్పందానికి కసరత్తు జరగడమే శుభపరిణామం. మరి నిజంగా శాంతి చర్చలు ఫలించాలని, యుద్ధం ఇప్పటికైనా ముగియాలని అందరి ఆకాంక్ష.